अमर रहे మన్మోహన్ జీ, अमर रहे భారత ప్రధాని మన్మోహన్ సింగ్.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఈరోజు భారతదేశం లేకపోవడం చాలా బాధపడే విషయం. ఎందుకంటే భారతదేశానికి మచ్చలేని ప్రధాని, ఒక ఆర్థికవేత్త, ఆర్థిక మంత్రి. ఎందుకంటే ఆయన ఒక ఆర్థిక శాఖలో ఏ విధంగా సెట్ చేయాలన్నా చక్కని రీతిలో అన్ని విధాలు ఆదుకున్న వ్యక్తి. అలాంటి ప్రధాని వాళ్ళ మా లేకపోవడం చాలా బాధ బాధపడే విషయం. ఆ కుటుంబానికి, అదేవిధంగా ఆ దేశానికి కూడా మా శాంతి కలిగే విధానంలో చక్కని రీతిలో ఆయనకి వాళ్ళ జరగాలని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కాదు, రాజశేఖర్ గారితోనూ అదేవిధంగా చక్కని అనుబంధం ఉండి చక్కగా మన ఆంధ్రప్రదేశ్ కూడా చక్కని రీతిలో అన్ని నిధులు కూడా ఇచ్చి వెచ్చించి చక్కగా ఆయన పరిపాలన కూడా రెండు వేల రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య కూడా చక్కని ప్రధానిగా వ్యవహరించి మంచి రీతిలో ఏర్పాటు చేసిన అలాంటి ప్రధాని మా కొరకు వైఎస్ఆర్ పార్టీ తరఫున మన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం.
జోహార్ మన్మోహన్ జీ, జోహార్ మన్మోహన్ జీ.
జోహార్, జోహార్.